అచ్యుత అనంద గోవింద నామాలలో ఉన్న అద్భుత మహిమ. సాధు పరిత్రాణం కొరకు, దుష్ట వినాశం కొరకు, ధర్మ సంస్థాపన కొరకు పరమాత్మ ఈ లోకంలో అవతరిస్తూ ఉంటానని చెప్పాడు. భగవన్ నామాలలో ఎన్నో అద్భుత శక్తులు ఉన్నాయి, అద్భుత మహిమ ఉంది. అందున కొన్ని నామాలు మరీ విశిష్టమైనవి. అట్టి విశిష్ట నామాలలో మరీ విశిష్ట నామాలు అచ్యుత, అనంద, గోవింద ఉన్నవి. సంధ్యావందనం మొదలుకొని ఏ వైదిక కర్మ చేసినా ఓం అచ్యుతాయ నమః, ఓం అనంతాయ నమః, ఓం గోవిందాయ నమః అని ఆచమించి ప్రారంభిస్తాం. క్షీరార్ణవ మదన సమయంలో అవతరించిన మహామహిమాన్వితమైన పురుషుడు శ్రీ ధన్వంతరి. ఆయుర్వేద వైద్య విద్యకు రాయనే ప్రథమ స్థానం. అచ్యుతానంద గోవింద నామోచ్చారణ భేషజాత్ నశ్యంతి సకల రోగాః సత్యం సత్యం వదామ్యహ. ఈ నామాలను పలకడం అనే మందు చేత సర్వ రోగాలు నశించి తీరుతాయి. ఇది సత్యం, నేను సత్యం చెబుతున్నాను. ఇలా 2 మార్లు సత్యం అని చెప్పడం ద్వారా శ్రీ ధన్వంతరి ప్రమాణం చేసి చెప్పారన్నమాట. వైద్య విద్యా గురువైన ధన్వంతరి వచనం కంటే ఇంకొక ప్రమాణం అవసరమా? ఇది పరమ ప్రమాణం. పద్మపురాణంలో ఈ నామ మహిమ మిక్కిలి గొప్పగా వర్ణింపబడింది. పార్వతీదేవి అడుగగా శంకరుల వారు శ్రీమన్నారాయణుని లీలలను వివరిస్తూ కూర్మావతార సందర్భంలో క్షీరసాగర మదన గాథ వినిపిస్తూ ఇలా అన్నారు. పార్వతి, పాలకడలిలో లక్ష్మీదేవి అవతరించింది. దేవతలు మునులు లక్ష్మీనారాయణుని స్తుతిస్తున్నారు. ఆ సందర్భంలోనే భయంకరమైన హాలాహలం పాలకడలి నుంచి ఉద్భవించింది. ఆ హలాహలం చూసి దేవతలు దానవులు భయపడి తలో దిక్కుకి పారిపోయారు. పారిపోతున్న దేవతలను దానవులను ఆపి భయపడవద్దని చెప్పి ఆ కాలకుటాన్ని నేను మింగుతానని ధైర్యం చెప్పాను. అందరూ నా పాదాలపై పడి నన్ను పూజించి స్తుతించసాగారు. అప్పుడు నేను ఏకాగ్ర చిత్తంతో సర్వదుఃఖహరుడనైన శ్రీమన్నారాయణుణ్ణి ధ్యానం చేసుకొని ఆయన నామాల్లో ప్రధానమైన 3 నామాల్ని అచ్యుత, అనంత, గోవింద అన్న మహా 3 మంత్రాల్ని స్మరించుకుంటూ ఆ మహాభయంకరమైన కాలకూట విషాన్ని త్రాగివేశాను. సర్వవ్యాపి అయిన విష్ణు భగవానుని యొక్క ఆ నామత్రయం యొక్క మహిమ వల్ల సర్వలోక సంహారకమైన ఆ విషాన్ని సునాయాసంగా తాగేశాను. ఆ విషం నన్నేమీ చెయ్యలేకపోయింది. కనుక ఈ మంత్రములతో ఆచమించేటప్పుడు ఈ మహిమంతా జ్ఞాపకముంచుకొని విశ్వాసం పెంచుకొని అందరూ భగవత్కృపకు పాత్రులగుదురుగాక. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియచేయండి.